Manchiryala జిల్లా చెన్నూరులో ఆస్తి పన్ను బకాయిలను వసూలు చేసేందుకు మున్సిపల్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ నెల చివరిలోగా వంద శాతం వసూళ్లే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా బకాయిలు చెల్లించని కార్యాలయాలకు తాళాలు వేస్తున్నారు. పన్ను చెల్లించని చెన్నూరు ఫారెస్ట్ డివిజన్ కార్యాలయం, ఫారెస్ట్ రేంజ్ కార్యాలయాలకు తాజాగా మున్సిపల్ అధికారులు తాళాలు వేశారు. ఎనిమిదేళ్లుగా మూడు లక్షల నలభై మూడు వేల బకాయిలు ఉన్నాయన్నారు. గతంలో నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో తాళాలు వేసినట్లు తెలిపారు. అధికారులు తాళాలు వేయడంతో అటవీ శాఖ అధికారులు కార్యాలయం ఆవరణలో విధులు నిర్వహిస్తున్నారు.
ఫారెస్ట్కి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా గత కొద్ది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించినందున వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెడ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. పలుమార్లు వచ్చి కట్టడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా కడతాము, కొంచెం సమయం కావాలని కూడా వెయిట్ చేశాము. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు కట్టడానికి అంత ఆసక్తి చూపించలేదు. కాబట్టి ఆ విధిలో భాగంగా ప్రస్తుతానికి ఈ యొక్క ఆఫీస్కి లాక్లు వేయడం జరిగింది. సుమారుగా మూడు లక్షల డెబ్బై వేల దాకా వీళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీళ్ళని చెల్లించమని చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు స్పందించలేనందున మేము ఈ యొక్క చర్యకు తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. Thank you.